ఆంధ్రప్రదేశ్ ఉపరాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ కొనిదన పవన్ కళ్యాణ్ గారికి నా నమస్కారం అండి నా పేరు మేసిట్ నాగమణి మాది గొల్లపురాలు జిల్లా కలెక్టర్ గారికి వర్మ గారికి మరే శ్రీనివాస గారికి విష్ణు కుమార్ రాజు గారికి వేదిక ఉన్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు సార్ ఈ రోజు ఎన్టీఆర్ భరోసా పింఛని పథకం అనేది మేము చరిత్రలో మర్చిపోలేని రోజు సార్ ఎందుకంటే మా దివ్యాంగు ఆలోచించి మూడు వేలకి మూడు వేలు రెట్టింపు చేసిన ఘనత ఉందంటే మన కోటమి ద్వారా ఇది మాకు మాకు దివ్యాంగులకు అందరికి వర్తించింది సార్ ఒక రోజు మీరు ఇదే వార నేలపై కూర్చోని ఒక క్రేజీ హీరో ఒక అధినేత పవన్ కళ్యాణ్ గారు మరిచి కూర్చోని మాకు హామీ ఇచ్చారు సార్ మాకు దివ్యాంగులు బాగా మంచానికి భరితమైన వాళ్ళకి పదివేల రూపాయలు ఇవ్వండి నార్మల్ నడిచిన వాళ్ళకి ఎంతో కొంత ఇవ్వండి అని చెప్పి అడిగాము ఉపాధి అవకాశాలు ఇవ్వని అడిగాము పదివేలు కాదు పదిహేను వేలు ఇచ్చారు కష్టాన్ని గుర్తించారు మా పవన్ కళ్యాణ్ గారు మా దేవుడు మా దివ్యాంగులు ఎవరు కూడా మర్చిపోము ఈ రోజు పెన్షన్ మాకు ఆరు వేల రూపాయలు అందుతున్నాయంటే మేము కూడా దీని వెనకతలు ఎంతో కష్టం ఉంది ఇరవై మూడు జిల్లా కలెక్టర్ లో కూడా శ్రీ మన్యమంద మాధ కృష్ణ గారు కూడా మా ఎనకతలు ఉండి ఎంతో మమ్మల్ని ప్రోత్సహించి మేము ధర్నాలు చేసి ఈ రోజు ఈ ఆరు వేల రూపాయలు పెన్షన్ కి అందుకున్నాం రెండో సంతకం అనేది నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మాకు పెట్టడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మా దివ్యాంగులందరూ కూడా మాకు బ్రతకడానికి ఇంత అన్నం పెట్టి దారి చూపించిన పవన్ కళ్యాణ్ గారికి మరొకసారి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మాకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్లో కూడా దివ్యాంగులకి ఉపాధి అవకాశాలు కల్పించాలి అలాగే మాకు తొంభై ఐదు వేల పెన్షన్లు కట్ చేశారు గత ప్రభుత్వం మాకు ఫెన్షన్స్ పెంచలేదు పెంచలేదు పోయి తొంభై ఐదు వేలు పెన్షన్ తీసాడు అనేది మేము చాలా బాధాకరంగా ఉన్నాం పవన్ కళ్యాణ్ సార్ మీరు మాత్రం తొంభై ఐదు వేలు పెన్షన్లు కూడా పునరుచ్చారని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను సార్ ఎందుకంటే మేము ఎటు వెళ్ళి ఏ పనులు చేసుకోలేము ఎక్కడికైనా వెళ్ళాలన్నా సరే మాకు ఏ పనులు ఇవ్వరు అది మాత్రం గుర్తించండి మా దేవుడు మీరే మా కోసం మీరే ఆలోచిస్తారు సార్ ప్రతి దివ్యాంగులు కూడా మీ ఫోటో చంద్రనాయుడు ఫోటో ఉంటుంది మా ఇంట్లో మేము మర్చిపో కోలం కూడా మీకు రుణపడి ఉంటాం మీకు మీరు రుణం తీసుకోలో మాకు అర్థం లేదు సార్ థ్యాంక్ యూ సార్ మరొక పింఛన్ దారి కొత్తపల్లి రొంగలి మంగతాయారు వితంతు ఆవిడ వారి స్పందన తెలియజేస్తున్నారు ముందుగా మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులైన కొండేళ్ల పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారములు నేను వీడియో పెన్షన్ తీసుకుంటున్నాను రెండు వేల పదిలో మా ఆయన గారు చనిపోయారు అప్పుడు రెండు వందలు వచ్చేది అదే పెన్షన్ వెయ్యి రూపాయలు చేశారు ఆ పెన్షన్ మళ్ళీ రెండు వేలు చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ పెన్షన్ మన ఉప ముఖ్యమంత్రి వర్యులైన పవన్ కళ్యాణ్ గారు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు చేసినారు అయితే అది ఇచ్చిన ఏ ప్రభుత్వం ఏ నాయకులు ఎప్పుడు ఏమీ చేయలేదు ఇలా ఈ ప్రభుత్వం వచ్చి ఇలా చేసినందుకు మేము ఎంతో గర్వపడుతున్నాము ఇలా ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యుడైన పవన్ కళ్యాణ్ గారికి పేరు పేరున మా కుటుంబం తరఫున మా గ్రామం తరఫున ధన్యవాదములు తెలుపుకుంటున్నాను లబ్ధిదారులు మేడిశెట్టి గారికి అలాగే మరొక లబ్ధిదారి రొంగలి మంగతాయ్య వారికి ధన్యవాదాలు వారి స్పందన తెలియచేసినందుకు پين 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 پين